ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో మట్టి వినాయకుడినే మనం ఎందుకు పూజించాలి, వినాయక చవితి ఎప్పుడు వస్తుంది, వినాయక చవితి రోజు వినాయకుడిని పత్రితోనే ఎందుకు పూజిస్తాము అనే విషయాలు తెలుసుకుందామండి. ముందుగా ఈ వీడియోలో విషయాలు చెప్పే ముందు నేను వినాయకుని స్తుతిస్తూ మొదలు పెడతానండి.
వికటోత్కట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.
ముందుగా వినాయక ప్రతిమ మట్టితోనే చేసినది ఎందుకు పూజించాలో పురాణాల్లో ఏమని చెప్పారో మనం తెలుసుకుందాం అన్నమాట. గణపతి లీలా వైభవాన్ని చెప్తున్న సూతుల వారి శౌనకాదులు ఒక సందేహం అడిగారు. ఓ మహర్షి, ఈ వినాయక చవితి వ్రతమునందు మట్టితో చేసిన గణపతినే పూజించడానికి కారణం ఏంటి? పూజానంతరం వినాయక ప్రతిమను నీటిలో నిమజ్జనం చేయటం దేనికి? అప్పుడు మునీంద్రులారా మంచి ప్రశ్నలు వేశారు, వినండి. పరమేశ్వరుడు విశ్వవ్యాపిత అంతటా ఉన్న పరమాత్ముడే తత్వం కలిగి ఉన్నది భూమి కాబట్టి తొలత మట్టితో గణపతిని చేసి గణపతి యొక్క విశ్వవ్యాపకత్వాన్ని అంతటా అన్నింటా అంతర్లీనంగా ఉన్నది గణపతి అని ప్రకటించాడనమాట. విశ్వవ్యాపకత కలిగి ఉన్నది ప్రకృతి స్వరూపమైన మట్టి ఒకటే. దాని నుండి సకల జీవులు సృష్టించబడతాయి. దాని నుండి లభించే పోషక పదార్థాలు ద్వారానే సర్వజీవులు పోషించబడతాయి. చివరకు సర్వజీవులు మట్టిలోనే ఐక్యమైపోతాయి అన్నమాట. ఇదే సృష్టి రహస్యం, ఇదే పరబ్రహ్మతత్వం. ఈ సత్యమును చాటడానికే నాడు పరమశివుడు పరబ్రహ్మ స్థూల రూపమైన భూమి నుండి మట్టిని తీసి దానితో విగ్రహాన్ని చేసి ప్రాణం పోశాడు. లింగపురాణం గణేశ ఖండం ప్రకారం శివుడే వినాయకుడు రూపాన్ని మట్టితో తయారు చేశాడు. మృతికయే పరబ్రహ్మం కనుక మట్టితో వినాయకుణ్ణి చేసి పరబ్రహ్మ స్వరూపుగా పూజించడం ఆనాటి నుంచి ఆచారంగా వస్తుందన్నమాట. అంతేకాదు, మట్టి ఎక్కడైనా ఎవరికైనా లభిస్తుంది. దానికి బీద ధనిక అనే తారతమ్యం లేదు. సర్వసమానత్వం ఏకైక తార్కాణం సర్వసమానత్వానికి. మట్టి, భూమి, వసుధ, బంగారంతో విగ్రహం కొందరే చేయించుకోగలరు. విఘ్నేశ్వరుడు అందరివాడు. అందుకే అందరివాడైన గణపతి విగ్రహాన్ని మట్టితో చేసి పూజించే ఆచారాన్ని పరమశివుడే ప్రారంభించాడు. నేడు సమస్త మానవాళ్ళకి ఆచరణలోకి వచ్చిందనమాట.
సర్వజీవ సమానత్వానికి ప్రతీక మట్టి, మట్టి వినాయకుడు. అందుకే మట్టి విగ్రహానికి ప్రాధాన్యం, పూజ అని సూత మహర్షి చెప్పారన్నమాట. వినాయక చవితి భాద్రపద మాసం శుక్లపక్షంలో హస్తా నక్షత్రానికి దగ్గరగా చంద్రుడు ఉన్నప్పుడు శుద్ధ చవితి రోజున వస్తుందన్నమాట. వర్షాకాలానికి చలికాలానికి వారధిగా ఈ పండుగ వస్తుంది. సూర్యరశ్మి తక్కువగా ఉండి పగలు తక్కువ, రాత్రి ఎక్కువగా ఉంటుంది. అటువంటి సమయంలో సూక్ష్మజీవులు స్వైర విహారం చేసి మనిషి ఆరోగ్యానికి దెబ్బతీసే అవకాశాలు అధికంగా ఉంటాయన్నమాట. ఈ పండుగ పేరుతో మనం రకరకాల ఆకులను చెట్ల నుంచి త్రుంచి వాటిని దేవునికి సమర్పిస్తామన్నమాట. ఈ సందర్భంగా ఆయా పత్రాల స్పర్శ, వాటి నుంచి వెలువడే సువాసన మనకు మేలు చేస్తాయి. గణపతి పూజా విధానంలో పత్రం సమర్పయామి అని వల్లిస్తాం. పత్రం మాత్రమే పూజలో చోటు చేసుకున్న ప్రత్యేక పండుగ వినాయక చవితి. ఈ రోజున మాత్రమే మనము ఏకవిసంతి అంటే 21 పత్రాలను పూజలో వినియోగిస్తాం. అదేవిధంగా వినాయక చవితి ముందు రోజున తదియ గౌరీ వ్రత గౌరీదేవి గౌరీ కూడా పూజ కూడా కొందరు చేసుకుంటారనమాట. ఆ వ్రతంలో ప్రత్యేకంగా ఉత్తరేణి ఆకు చాలా ప్రాధాన్యంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏకవిసతి 21 పత్రాలు, వాటి పేర్లు, వాటి వల్ల దూరమయ్యే ఉపయోగాలు, దూరమయ్యే రోగాలు తెలుసుకుందాం. మొదటిది మాచిపత్రి. దీన్ని మనం దవన ఆకు అంటాం అనమాట. ఈ ఆకును తాకటం, సువాసన పీల్చడం ద్వారా నరాల బలహీనత లాంటి వ్యాధులు రాకుండా ఉంటుందన్నమాట. రెండోది బృహతీ పత్రం అంటే నేల మునగాకు. దీన్ని వాకుడాకు అని కూడా అంటారు. ఇది అత్యుత్తమ వ్యాధి నిరోధిని, దగ్గు అలాంటి వ్యాధుల్ని దూరం చేస్తుందన్నమాట. మూడోది బిల్వపత్రం, మారేడాకు అనమాట. దీనికి మరో పేరు బిలిబిత్తిరి, త్రిదళం, త్రిగుణ, మనకు ఆల్రెడీ తెలుసు కదా ఇది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని పూజిస్తాం కదండి. బిల్వపత్రం అంటే శివునికి ఎంతో ప్రీతికరమైంది అనమాట. ఈ ఎంత ప్రీతికరమైందో ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకుంటాం అనమాట.
ఈ మారేడు ఆకు వల్ల నెమ్మదించే రోగ గుణాలు పరిశీలిస్తే బంక విరేచనాలు కట్టుబడతాయి, అతిసార వ్యాధులు అలాంటివన్నీ కూడా దూరం అయిపోతాయి అన్నమాట. నాలుగోది దూర్మా యుగ్మం అంటే గరిక. చర్మరోగులకు, మానసిక రుగ్మతలకు దివ్య ఔషధం అన్నమాట ఇది.
ఐదోది దత్తూర పత్రం, అంటే ఉమ్మెత్తాకు అనమాట. దీనివల్ల నల్ల ఉమ్మెత్త చాలా శ్రేష్టమైంది. ఉబ్బసం, కోరింత దగ్గు అలాంటివి తగ్గుతాయి అన్నమాట. ఇంకొకటి బదరీ పత్రం ఆరోది. దీన్ని రేగు ఆకు అని కూడా అంటారు. జీర్ణకోశ వ్యాధులకు అరికడుతుంది అనమాట.
ఏడోది అపామార్గపత్రం, ఉత్తరేణి దీని పేరు. పంటి జబ్బులు ఉంటాయి కదా, వాటి నుంచి మంచి గుణం తెలుస్తుంది అనమాట ఈ ఆకు వల్ల. ఎనిమిదోది కశ్యపాయ పత్రం. ఇది అందరికీ తెలిసిందండి, తులసి ఆకు. ఇందులో చాలా రకాల జబ్బులు నయం చేస్తుంది అనమాట ఈ ఆకు. జలుబు, దగ్గు, చర్మరోగాలు, గొంతు సంబంధించిన వ్యాధులు అవన్నీ కూడా తొలగిస్తుంది అనమాట ఈ ఆకు వల్ల. తొమ్మిదోది చూతపత్రం, అంటే మామిడాకు. దీన్ని ఏ శుభకారమైన పర్వదినమైన గుమ్మానికి తోరణంలా అలంకరించడం పరిపాటి. మామిడాకు కడితే ఆ ఇంటికి వింత శోభ చేకూరుతుందంటంలో ఎలాంటి సందేహం లేదనమాట. మామిడాకులతో విస్తరాకు కుట్టుకుని భోజనం కూడా చేస్తారనమాట. ఇంకా పదవది ఏంటంటే కరివీర పత్రం, అంటే ఎర్రగన్నేరాకు. ఇది పిల్లలకు బాగా పేలు అవి పడతాయి కదండి, వాటికి పేలు పోకుండా గుండె జబ్బులు పేలు పోవటానికి అలాంటివి ఈ కరివీర పత్రం అంటే ఎర్రగన్నేరాకు వాడతారనమాట. ఇంకా 11వది విష్ణుక్రాంత పత్రం. ఇది జ్ఞాపకశక్తిని పెంచుతుందండి. ఇది జ్వరం తగ్గిస్తుంది, జ్ఞాపక శక్తి పెంచుతుంది, వాపుల్ని తగ్గిస్తుంది, జ్వరం తగ్గిస్తుంది, అలాంటిదనమాట. ఇంకా 12వది దాడిరి పత్రం, అంటే దానిమ్మ ఆకు అనమాట. ఇది బ్లడ్ బాగా పడుతుంది అనమాట, రక్త వృద్ధి కలిగిస్తుంది. నెక్స్ట్ దేవదారు పత్రం. దేవదారు పత్రం ఇది కూడా జ్ఞాపక శక్తి పెంపుదలకి వాడతారనమాట ఈ దేవదారు పత్రం కూడా. 14వది మరువక పత్రం, అంటే మరువం అనమాట. శ్వాసకోశ వ్యాధులు ఏవైనా కీళ్ళ నొప్పులు కానీ అలాంటివి ఏమైనా ఉంటే దీన్ని వాడతారనమాట. 15 సింధూర పత్రం. ఇది వావిలాకు అని కూడా అంటారు మామూలుగా వాడుక భాషలో. తలనొప్పి, జ్వరము అలాంటివి ఈ పత్రం వల్ల పోతాయి అన్నమాట. 16వది జాజి పత్రం, అంటే జాజి ఆకు. తలనొప్పి, చర్మ వ్యాధులు, నోటి పూత, నోటి దుర్వాసన ఇలాంటివన్నీ కూడా ఈ జాజి ఆకుతో పోతాయి అన్నమాట. 17వది గండకి లేదా గానగి ఆకు అంటారు. దీన్ని సీతాఫలం ఆకు అనమాట. ఇది రక్తం శుద్ధి చేస్తుందండి ఈ ఆకు. ఇంకో 18వది సమీపత్రం. ఇది చర్మ వ్యాధులు, అజీర్ణం అలాంటి వాటికి ఉపయోగపడుతుంది అన్నమాట.
అశ్వత్థ పత్రం అండి 19వది. అది రావి ఆకు. ఇది కంటి వ్యాధులు, అతిసార వ్యాధి అలాంటి వాటిని తగ్గిస్తుంది అనమాట. 20వది అర్జున పత్రం, అంటే తెల్ల మద్ది ఆకు అంటారు దీన్ని. దీనిలో నల్ల మద్ది ఆకు కూడా ఉంటుందన్నమాట. తెల్ల మద్ది ఆకునే ఎక్కువగా పూజలకు వినియోగిస్తామన్నమాట.
ఇవి శరీర మంటలు, చెవుపోటు, గుండెకి బలాన్ని అలాంటి వాటికి ఈ ఆకును ఉపయోగిస్తారనమాట. ఇంకా లాస్ట్ది అర్ఘపత్రం అండి, 21వది. ఇది జిల్లేడాకు. సూర్యునికి చాలా ప్రీతికరమైన ఆకు అండి ఇది. ఇది పక్షవాతానికి, కుష్టు, చర్మ వ్యాధులు, ఉబ్బసం అలాంటి వాటికి ఉపయోగిస్తారు. ఈ పత్రాలు 21 పత్రాలు యొక్క ఉపయోగం ఇప్పుడు నేను చెప్పాను కదా. ఇప్పుడు ఆ తర్వాత అరిటాకులో భోజనం అనేది జీర్ణ ప్రక్రియలో ఒక భాగం. అలాగే పుష్టిగా అన్నం తిన్నామని చెప్పేసి అనుకుంటాం. ఇంకా ఇంకో ఆకు ఏంటంటే తాంబూలం పెడితే తమలపాకును కూడా వాడతాం అనమాట. అది కూడా జీర్ణ ప్రక్రియకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా మనం వినాయకునికి పత్రి పూజ, మట్టి వినాయకుడిని చేసుకొని వినాయకుడి కృపా కటాక్షములకు పాత్రులవుదాము. సర్వే జనా సుఖినో భవంతు.